ఫ్రెండ్స్, ఎవరు చెయ్యని ఒక కొత్త బిజినెస్ మీరు ఎంచుకోవాలి అంటే మాత్రం ఇది ఒక బెస్ట్ బిజినెస్ అవుద్ది. ఇది ఏంటి అంటే మీకు insect proof storage container అనమాట. అంటే మీకు ఇది మనం ఇంట్లో రైస్ కావచ్చు, పిండి పదార్థాలు, ఇప్పుడు మైదా పిండి, ఆటా పిండి ఇవి కావచ్చు, ధాన్యాలు ఏవైనా కావచ్చు, పప్పు దినుసులు ఇవి ఏవైనా మనం ఒక డబ్బాలో వేసి పెట్టామంటే కొన్ని రోజులకి పురుగులు పడుతుంది. మీరు కావాలంటే ఇంట్లో అడిగి చూడండి, మీకు తెలియకపోతే పురుగులు పట్టే సమస్య ఉంటుంది అనమాట. దానికోసం కొంతమంది దానిపైన సాల్ట్ వేసి పెట్టడము, లేకపోతే ఎండుమిర్చి పెట్టడం ఇటువంటిది ఏదో చేస్తుంటారు. కానీ ఇది ఏంటి అంటే ఇటువంటి బాక్స్లో స్టోరేజ్ చేసినప్పుడు అటువంటిది పురుగులు ఏవి పట్టదనమాట. ఓకేనా? కనుక ఇది చాలా ఫాస్ట్గానే మీరు సేల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకొకటి, ఇది లోకల్గా మనకి ఎక్కడ దొరకదు, ఇటువంటివి చాలా తక్కువ. అంటే ఎక్కడ దొరకదంటే ఏదో అరుదుగా ఒకటో రెండో షాపుల్లో ఉండే అవకాశాలు ఉన్నాయి, అది కూడా సిటీలో. అది అక్కడ ఉన్నాయో లేదో బయట జనాలకైతే తెలియదు కదా. కనుక ఇటువంటిది మీరు తీసుకొని వచ్చి మీ ప్రాంతంలోనే, మీ జిల్లాలో, మీ ప్రాంతంలో చక్కగా దీన్ని మార్కెట్ చేయొచ్చు. మెల్లగా సోషల్ మీడియా ద్వారా కూడా మీరు పబ్లిసిటీ ఇవ్వచ్చు. ఫస్ట్ ఒక యాభై బాక్సులు లేకపోతే ముప్పై బాక్సులు ఇవి తీసుకొని వచ్చి పెట్టేశారనుకోండి, ఆ ఫస్ట్ ఆ ముప్పై బాక్సులు మెల్లగా మీరు పబ్లిసిటీ ఇచ్చారంటే చాలు. ఇప్పుడు సోషల్ మీడియా విపరీతంగా, అంటే యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, చాలామంది ఉన్నారు కదా. సో ఎవరో ఒకరిని పట్టుకొని సోషల్ మీడియాలో మీరు జ చక్కగా మార్కెటింగ్ చేసుకున్నారంటే చాలు, ఫేమస్ అయ్యే కొద్దీ కంటిన్యూగా ఫేమస్ అయిన వాళ్ళ వాళ్ళ ఛానల్లో పడిందంటే ఆటోమేటిక్గా వెళ్తాయన్నమాట. ఇటువంటిదన్నీ తీసేసుకుంటారు. చాలామంది చూస్తూ ఎంతమంది ఇలా మార్కెటింగ్ చేస్తున్నారు అనుకుంటున్నారు. ఇది ఇటువంటిది ఇటువంటి ప్రోడక్ట్ అంటే ఇదే అని కాదు, ఇటువంటి ప్రోడక్ట్ పదిహేను వందల వరకు ఉంది మార్కెట్లో అమ్ముతున్నారనమాట. మనం వెయ్యి రూపాయలకి అమ్మొచ్చు, ఎందుకంటే మనకి ఐదు వందలకే దొరుకుతాయి ఇటువంటి స్టోరేజ్ కంటైనర్స్ అయితే, insect proof. సో మీరు ట్రై చేయండి, మంచి బిజినెస్ ఇది, లోకల్గా లేని బిజినెస్. నేనేమంటున్నానంటే ఫస్ట్ ఒక ఇరవై తెచ్చుకోండి. ఇరవై అంటే ఎంత పడుద్ది మీకు? ఇరవై అంటే ఒక పదివేలు, ఓ ప పదివేలు మనకు ఛార్జెస్ ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కనుక ఓ పన్నెండు పదమూడు వేలు తీసేద్దాం. ఫస్ట్ మీరు బిజినెస్ చెయ్యండి. నేనేమంటున్నానంటే ఫస్ట్ అలవాటు అవ్వని జనాలకి చక్కగా ఇవి ఇంట్లో నుంచే, మీకు షాప్ కూడా అవసరం లేదు. మీకు ఇంట్లో ప్లేస్ ఉంటే ఇంట్లో పెట్టుకునే మీరు మార్కెట్ చేయొచ్చు, లేదు ఇంట్లో ప్లేస్ లేదంటే ఒక చిన్న షాప్ తీసుకోవచ్చు అనమాట. చక్కగా ఇటువంటిది మెల్లగా మార్కెట్ చేస్తే మీ షాప్ అలవాటు అయిందనుకోండి, ఈ ఒకసారి ఇది మార్కెట్ చేస్తారు, తర్వాత ఇంకొక ఐటమ్స్ ఏదో ఒకటి అనమాట. ఇప్పుడు ఈ ఫేషియల్కి సంబంధించింది క్రీమ్స్ ఏవేవో అమ్ముతున్నారు కదా, అవి జుట్టుకి ఆయిల్స్, ఆర్గానిక్ ఆయిల్ అని, ఇవి హనీ తేనె ఉంది కదా, అటువంటివి మెల్లగా అంటే మీరు చక్కగా ఫస్ట్ ఒక చిన్న షాప్ పెట్టుకుని స్టార్ట్ చేశారంటే కొత్త కొత్త ఐటమ్స్, కిచెన్ కావాల్సిన కిచెన్ గడ్జెట్స్, కొత్త కొత్త ఐటమ్స్ మార్కెట్లో ఏ వస్తుందో అవి అవి ఇలా రకరకాలుగా మార్కెట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. పెట్టుబడి తక్కువ పెట్టుబడితో ఫస్ట్ స్టార్ట్ చేసేయచ్చు. మీ చేతిలో ఒక యాభై వేలు ఉంటే షాప్ అద్దె ఒక ఐదు ఆరు వేలలో తీసుకోవాలి, చిన్న షాపే తీసుకోవాలన్నమాట. ఆ ఐదు ఆరు వేలతో ఫస్ట్ మొదలు పెట్టాలి. మళ్ళీ బిజినెస్ క్లిక్ అయిన తర్వాత పెద్ద షాప్ తీసుకోవచ్చు. ఎత్తగానే యాభై వేలు లక్ష రూపాయలు అడ్వాన్స్, ఇరవై వేలు అద్దె అటువంటి షాపులు ఎత్తగానే తీసుకోకూడదు. మీ దగ్గర అమౌంట్ ఉంటే దాంట్లో ఇరవై ఐదు శాతం ముప్పై శాతంతోనే బిజినెస్ ప్లాన్ చేయాలి. మీ దగ్గర యాభై వేలు ఉంటే ఇటువంటి బిజినెస్ స్టార్ట్ చేయండి పది ఇరవై వేలు పెట్టుకొని.